చిన్ననాటి నుంచి ఆమెకు నృత్యంపై మక్కువ. యూకేజీ చదివే సమయంలోనే తల్లిదండ్రులు కూచిపూడి శిక్షణ ఇప్పించారు. ఆనాటి నుంచి మొదలైన ఆమె డ్యాన్స్ ప్రయాణం తన అందం, అభినయంతో నేడు వందల జానపద పాటల్లో రాణిస్తూ రెండు తెలుగు రాష్ట్రాల్లో మంచి గుర్తింపు పొందింది. నల్గొండ పట్టణానికి చెందిన గుత్తా నాగదుర్గ అతి తక్కువ సమయంలోనే యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్గా గుర్తింపు పొంది యువతకు ఆదర్శంగా నిలిచింది. ఆమె గురించి ఆమె మాటల్లో తెలుసుకునే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మా స్వస్థలం ఉమ్మడి నల్గొండ జిల్లా అడ్డగూడూరు. ఉద్యోగరీత్యా అమ్మానాన్నలు గుత్తా చలపతిరావు, వాసవి నల్లగొండలో స్థిరపడ్డారు. నేను 10వ తరగతి వరకు నల్లగొండలోని ఓ ప్రైవేట్ పాఠశాలలో చదువుకున్నాను. హైదరాబాద్లో ఇంటర్ బీఏ జర్నలిజం పూర్తి చేశాను. ఆ తర్వాత పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీలో కూచిపూడిలో పీజీ చేశాను. మా అమ్మకు నాట్యం అంటే ఇష్టం. తను నేర్చుకోవాలనుకుంది, కానీ కుటుంబ పరిస్థితుల వల్ల కుదరలేదు. నేను చిన్ననాటి నుంచి డాన్స్ బాగా చేసేదాన్ని. అమ్మ గుర్తించి కూచిపూడి నేర్పించింది. పాలబిందెలు, బాలు మాస్టర్ వద్ద కూచిపూడి నేర్చుకున్నాను. అనేక సందర్భాల్లో స్టేజ్ ప్రోగ్రాంలో కూచిపూడి నాట్యం చేశాను. అప్పుడు వచ్చిన ప్రశంసలు నాకు ప్రేరణ కలిగించాయి. నాట్యంతో పాటు సంగీతం కూడా నేర్చుకున్నాను. కానీ డ్యాన్స్ పైన ఎక్కువ శ్రద్ధ పెట్టాను. పేరిణి లాస్యంలో కూడా శిక్షణ తీసుకున్నాను. ప్రఖ్యాత కూచిపూడి కళాకారిణి మంజు భార్గవి వద్ద కూచిపూడి వర్క్షాప్కు హాజరయ్యాను. నల్గొండకు చెందిన మ్యూజిక్ డైరెక్టర్ చరణ్ అర్జున్ వద్ద రీ రికార్డింగ్లో పనిచేశాను. ఆ తర్వాత జానపద పాటల్లో నటించే అవకాశం కూడా లభించింది. 2021లో సైటీవీ రూపొందించిన తిన్నా తీరం బడతలే అనే పాటలో మొదటిసారి నటించాను. ఆ పాటకు మంచి గుర్తింపు వచ్చింది. 4 సంవత్సరాల్లో 300 వరకు జానపద పాటల్లో నటించాను. చాలా అవకాశాలు వస్తున్నా అందులో మంచివి మాత్రమే ఎంచుకుంటాను. ఫోక్ పాటలకు ప్రేక్షకుల్లో బాగా క్రేజ్ లభించింది. యూట్యూబ్లో 100 మిలియన్ బెంచ్ మార్కును చేరింది. శాస్త్రీయ నాట్యం నుంచి జానపదానికి వస్తానని అనుకోలేదు. అనుకోకుండా జానపద పాటల్లో ప్రారంభమైన నటన నేడు రెండు తెలుగు రాష్ట్రాల్లో మంచి గుర్తింపు తెచ్చిపెట్టింది. సినిమాల్లో నటించాలనేది నా కోరిక. ఇప్పుడిప్పుడే సినిమా అవకాశాలు కూడా వస్తున్నాయి. ప్రస్తుతం కలివివనం అనే సినిమాలో నటించాను. ఆ చిత్రం త్వరలో ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. చిన్నప్పటి నుంచి కూచిపూడి నాట్యంలో శిక్షణ తీసుకున్న అనేక వర్క్షాప్లకు హాజరయ్యా. డిప్లొమా కోర్సు కూడా పూర్తి చేశా. పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయంలో కూచిపూడిలో మాస్టర్ డిగ్రీ చదివాను. అయినప్పటికీ కూచిపూడిలో పరిశోధన చేసి PhD చేయాలనేది నా లక్ష్యం. అంతేకాదు, నేను నేర్చుకున్న విద్యను అందరికీ పంచాలని కూడా భావించాను. నల్గొండలో మాకు సొంత ఇల్లు ఉంది. అవకాశాల కోసం హైదరాబాద్లో ఉంటున్నాం. నేను నేర్చుకున్న కళ 10 మందికి నేర్పించాలనేది నా కోరిక. నల్లగొండలో నాగదుర్గ నాట్యాలయం పేరుతో కూచిపూడి శిక్షణ కేంద్రం నడిపిస్తున్నా. 60 మంది వరకు విద్యార్థులు శిక్షణ ఇస్తున్నాను. షూటింగ్లో ఎంత బిజీగా ఉన్నా ప్రతి శని ఆదివారం నల్గొండకు వెళ్ళి వస్తాం అంటూ నాగదుర్గ తన అభిప్రాయాన్ని వెల్లడించింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.